అలాగే ఈరోజు మనకి మనతో పాటు ఎర్రవరం వచ్చిన నాగరాజు ఈరోజు మన ముందు వచ్చారు. సో ఈయనకి ఈయన జీవితంలో జరిగినవి, భవిష్యత్తులో జరిగేవి ఎలా చెప్పాను, ఎలా అవి నిజమయ్యాయా కాలేదా అనే సందేహాలు చాలా మంది భక్తులకు ఉంది. అయితే ఈ dwishakti స్వామివారు అంటే శివుడు అలాగే నరసింహస్వామి ఒకే లింగ రూపంలో స్వామివారు వెలియబోతున్నారు అని మనకి స్వప్న దర్శనం అయితే కరుణించి చూపించడం జరిగింది.
అంటే నాకు ఒక ఫ్రెండ్ ద్వారా పరిచయం మాకు స్వామివారు. మాకు ఫ్రెండ్ ద్వారా కలిసి నార్మల్గా మేము కాల్ మాట్లాడుతుండేవాడిని. ఒక రోజు సడన్గా ఇంటికి వస్తే అంతకుముందుకే నాకు యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయినప్పుడు అంతకుముందు వచ్చి నార్మల్గా నేను కూర్చుంటే నీకు ఇంతకుముందు యాక్సిడెంట్ అయింది కదా అని చెప్తే అప్పుడు నేను సడన్గా షాక్ అయినాను. సో యాక్సిడెంట్ అయింది కానీ ఎవరైనా చెప్పరు కదా, తెలుసు ఏమన్నా కొంచెం ఎంతంత దైవభక్తి ఉంటేనే చెప్పగలుగుతారు. అట్లా అని చెప్పి నేనేం చేసిన, అవును అట్లా ఎట్లా అయింది అని చెప్పి అప్పటి నుంచి నేను ఈ క్లోజ్గా మూవ్ కావడం, అడగడం, చేయడం ఏదైనా ఉంటే. మళ్ళీ మాకు రీసెంట్గా పాప పుడుతుంది అని చెప్పి ఉంది. అయితే నేను నమ్మలేదు. తర్వాత ఉండి సరే ఎవరో ఒకరు పుడితే ఏం
ఈసారి బాబే పుడతారు అని మీ ఊర్లో ఎవరో చెప్పారు, దేవుడు వచ్చిన వాళ్ళు అని చెప్పారు.